రైతు సోదరులకు వందనాలు. 2 రోజుల క్రితం మారాల రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. గత 20 రోజులుగా హంద్రీనీవా కాలువ ద్వారా ప్రవహిస్తున్నటువంటి కుప్పమునకు వెళ్తూ దారిలో కొన్ని నీళ్లు మారాల రిజర్వాయర్లకు కూడా ఓపెన్ చేశారు. ఆ నీటితో దాదాపు సగం వరకు పూర్తి అయింది, సగం వరకు నిండింది. ఇంకా కొన్ని రోజుల్లో అట్లే కంటిన్యూగా కనుక ఇంతవరకు నింపలేదు. గత కొన్ని ఏళ్ళుగా ఎప్పుడో 2018 నవంబర్లో ఇప్పుడు ముఖ్యమంత్రి, అప్పుడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు నింపారు, మధ్యలో వైకాపా అప్పుడు నింపినట్లు ఏమీ లేదు. అలా నింపినటువంటి ఆ రిజర్వాయర్ నిరుపయోగంగా ఉంది. మామూలుగా ప్రపంచంలో ఎక్కడైనా ఏదైనా రిజర్వాయర్ కట్టడంలో, కాలువలు తీయడంలో, మెయిన్ కాలువ లేకపోవడంలో, లేదా నీళ్లు రాకపోవడం వల్ల, అందులోకి నీళ్లు లేకపోవడం వల్ల, ఇతరత్ర కారణాల వల్ల నీళ్లు విడుదల చేయకుండా అవకాశం లేకుండా ఉంటుంది. కానీ ప్రధాన కాలువ పూర్తయి రిజర్వాయర్కు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వచ్చి జలహారతి ఇచ్చి అక్కడ రైతులందరినీ అపహాస్యం చేసినట్టుగా అయింది. నీళ్లు మాత్రం వదలలేదు ఇంతవరకు. 8 సంవత్సరాలు అయింది నీళ్లు, 7 సంవత్సరాలు అయింది నీళ్ళు రాబట్టి దానికి. గత 7 సంవత్సరాల్లో తీవ్రంగా 2-3 సంవత్సరాలు తీవ్రంగా అంటే తాగే కూడా నీళ్లు కింది గ్రామాల్లో లేని పరిస్థితి కూడా 2-3 ఏళ్ళు వచ్చింది, తీవ్రమైనటువంటి కరువు వర్షాభావం వల్ల. అటువంటి స్థితిలో కూడా అవి ఏ సమీప చెరువుకో లేదంటే కనీసం మంచినీటి పైప్ లైన్ తాగునీరుకో rural development, rural water works వాళ్ళ ద్వారా కనీసం గ్రామాలకు నీళ్ళు ఇవ్వడం కూడా చేయలేదు. సాగునీరు కానీ తాగునీరు కానీ ఏవీ విడుదల చేయలేదు. కేవలం అందులో చేపలు పెరగడానికి, ఎండాకాలంలో పిల్లలు పోయి ఆహ్లాదంగా ఈత కొట్టడానికి ఉపయోగించారు ఇన్నాళ్ళ నుంచి. ఇప్పుడు మరి ఒక పెద్ద సుదీర్ఘమైనటువంటి 700 కిలోమీటర్ల పొడవైనటువంటి హంద్రీనీవా అనే ఎత్తిపోతల పథకానికి అనేక చోట్ల ఎత్తిపోస్తుంటే దానికి దాదాపు 90 నుంచి 110 కోట్ల వరకు ఖర్చు అవుతుంది ఏడాదికి కరెంటు బిల్లు. అందువల్లనే డబ్బులు పోయినామని రాయలసీమలో గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి తాగేకి ఉపయోగపడుతుంది అని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం గతంలోనూ ప్రతి సంవత్సరం పంపింగ్ చేసింది. మధ్యలో జగన్ ప్రభుత్వం మాత్రమే కరెంటు బిల్లు కట్టవలసి వస్తుందని అసలు దాని జోలికే పోలే, నీళ్లు విడుదల చేసే జోలికి. ఆ కాలువల గురించి ఏదో నామకే వాస్తే విడుదల చేయడము, వర్షాలు బాగా వస్తున్నాయి అవసరం లేదని చెప్పడం, అవసరమైనప్పుడు చిత్తూరు జిల్లాలో అవసరమైతే ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న పుంగనూరు మంత్రి, అప్పటి పుంగనూరు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికారులను ఆదేశించి వాళ్ళ ప్రాంతానికి తీసుకెళ్ళడం. ఇప్పుడు కూడా ఈ మధ్యలో ఇది ఉపయోగం లేదు కాబట్టి కుప్పం దాకా పోగలుగుతున్నాయి, కానీ మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంత రైతులకు మాత్రం తీవ్ర నిరాశగానే ఉంది. అసలు ఎందుకు అది అపహాస్యం చేయడానికి కట్టారా, లేకపోతే తెలియక కట్టారా, లేకపోతే కావాలని ఇయ్యట్లేదా, లేకపోతే నాయకత్వ లోపమా, ఎవరికి లోపం, లేకపోతే అక్కడ ఇంజనీర్లు అధికారులు ప్రతిపాదనలు పంపట్లేదా, దేని కారణం చేత అది ముఖ్యమంత్రి చేత జలహారతి ఇవ్వబడినప్పటికీ కేవలం ముఖ్యమంత్రి పర్యటనకే కోట్లు ఖర్చు అయినప్పుడు 8 నుంచి 10 కోట్ల వరకు ఖర్చు అయిందని అధికారిక అంచనాలు. ఆ దారిలో ఆ సగంలో వదిలేసిన కాలువంతా ఆ పర్యటన ఖర్చుతో పూర్తి అయిండేది. పోనీ సరే, ఆ ప్రభుత్వం సాధించింది నీళ్ళు ఇచ్చాం మేమని చెప్పుకోవడానికి అంత పెద్దటి కార్యక్రమం చేసినప్పటికీ తదుపరి అయినా కనీసం ఏమైనా చర్యలు తీసుకుని నీళ్ళు వదిలేరా అంటే లేదు. ఎంత డబ్బు ధనం వృధా అవుతుంది. డబ్బు నిర్మించిన దానికి అయినటువంటి వృధా కంటే ఈ 8-10 ఏళ్లలో ఇవ్వకపోవడం వల్ల, నీళ్ళు ఇవ్వకపోవడం వల్ల రైతులకు వచ్చింటే ఎంత పంట పండించుకునే వారిలో భూగర్భ జలాలు పెరిగి చెరువుల కింద, అట్లాగే తోటల్లో, బోర్ల కింద ఇదంతా కూడా కేవలం నష్టపోయినారనుకోండి. ఇప్పటికైనా ఎప్పటికైనా కనీసం భవిష్యత్తులోనైనా వస్తుందన్న ఆశ రైతులకు సన్నగిల్లింది. దాని గురించి ఎటువంటి ప్రయత్నాలు కానీ, ఎటువంటి ప్రభుత్వం మళ్ళీ రీసర్వే చేయించి ఎంత ఖర్చు అవుతుందో ప్రతిపాదనలు పంపి మళ్ళీ తీస్తారని నమ్మకం లేదు. కొంత దూరం తవ్వి వదిలేసిన కాలువ అలాగే ఉంది, డ్యాములేకి నీళ్ళు నింపుతున్నారు.
రేపప్పుడు కింద చిత్తూరు జిల్లాకు ఒకవేళ తక్కువ వచ్చినాయంటే మధ్యలో ఎండాకాలంలో కూడా కావాలంటే ఇది ఎట్లా వృధాగా ఉంది కదా, దీంట్లో నీళ్ళు కూడా కావాలంటే తోడడానికి ఏమీ లేదు. ఇక్కడ పంపింగ్ సిస్టమ్ పెట్టలేదు కాబట్టి తోడేకి లేదు. అలాంటి బుద్ధి కూడా పుడితే వాళ్ళకి పుట్టచ్చు. ఇంత చైతన్యహీనులైనటువంటి సాధారణ ప్రజలు, రైతులు, ఇంత చైతన్యహీనులైనటువంటి కార్యకర్తలు నిజంగా ఎక్కడైనా ఉంటారంటే అది చాలా ఆలోచించదగిన విషయమే. ఎందుకు మరి వాళ్ళకి ఇది చేయండి అని అడగలేకపోతున్నారో వాళ్ళ నాయకులకి? ఎందుకు మరి ఊరికే నిష్కారణమైన జేజేలు కొడుతున్నారో? ఏ రాజకీయ పార్టీ వచ్చినప్పటికీ రెండు రాజకీయ పార్టీలు ఈ మధ్యలో 10 ఏళ్ల నుంచినే పాలించాయి. మరి ఎందుచేత అది చేయటానికి మీకు అసౌకర్యంగా ఇబ్బందిగా ఉంది? అదేమన్నా వందల కోట్ల అయ్యేదే? కాలువ కూడా సగం వరకు తీసి వదిలేరు. రోడ్లు దాటుకునేటివి, బండి జాడలు దాటుకునేటివి, ఇట్లాంటివి దాటుకునేటువంటి కొన్ని బ్రిడ్జిలు తయారు చేస్తే కనీసం ఇప్పటి వరకు తయారైన కాలువకైనా వదలచ్చు. లేదా ఇందులో ఏదైనా కుట్ర ఉందా అనేది కూడా ఆలోచించాలి. మరి ఇప్పుడు అధికారంలో ఉన్న జేజేలు కొడుతున్నటువంటి కార్యకర్తలంతా కనీసం వారి వారి నాయకుల దగ్గర ఈ అంశం లేవనెత్తున్నారా లేదు? మనము జగన్ అనే వ్యక్తి కేవలం బూటకంగా పోయి కొన్ని నీళ్ళు చోట స్టోర్ చేసి దానికి ఒక ఫ్యాబ్రికేషన్ గేటు తయారు చేయించి పెట్టి బూటకం చేశాడు అని అంటున్నాం. అది ఒక టైపు బూటకం అయితే, జలహారతి ఇచ్చి నీళ్ళు ఉన్నప్పటికీ లేకపోవడం ఇది ఒక బూటకం. నీళ్ళు తెచ్చినామనుకోవడం, కేవలం పైకి అనుకోవడం. మరి ఏమిటి, రైతులకి ఏమన్నా ఉపయోగం ఉందా? ఎప్పటికీ ఉపయోగం కలుగుతుంది? దీనిపైన ఎటువంటి ఈ మధ్యనే ఈనాడు పేపర్లో కూడా వచ్చింది, మారాల్లో నీళ్ళు నిండినా రైతులకు మాత్రం కన్నీరే అని. ఎందుకోసం ప్రతిపాదనలు చేసి ఎందుకోసం రాయలసీమలో ప్రాజెక్టులను ప్రారంభిస్తారు? కాంట్రాక్టర్ల కోసమా, కమిషన్ల కోసమా, దేనికోసమో తెలియదు. మరి ఉన్నటువంటి స్థానిక నాయకత్వం, ప్రభుత్వం ఇంకా 3 ఏళ్లకు పైగా ఉంటుంది. ఆ లోపుగా ఈ దిశగా తీసుకుంటారని ఆశిద్దాం. వందనాలు.